నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందికి రాచకొండ పోలీస్ కమిషనర్ జి సుధీర్ బాబు చేతుల మీదుగా పోలీస్ సేవా పథకాలను అందజేశారు. సందర్భంగా వారిని అభినందించారు. అసామాన్యమైన ప్రతిభను కనబరిచిన పోలీస్ సిబ్బందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సేవా పథకాల ద్వారా గుర్తిస్తారని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన సంవత్సరం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వివిధ సందర్భాలలో ఉత్తమ సేవా పథకాలు అందచేయడం జరుగుతుందన్నారు. రాచకొండ పరిధిలోని అరవై ఐదు మంది పోలీస్ సిబ్బందికి పథకాలు అందచేయడం గర్వకారణమని అన్నారు. కానిస్టేబుల్ నుంచి అడిషనల్ డీసీపీ ర్యాంక్ వరకు పోలీస్ శాఖలో విధులు నిర్వహించడం, అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఎటువంటి రిమార్క్ లేకుండా పథకాలు స్వీకరించడం అని హర్షం వ్యక్తం చేశారు. ఇదే స్ఫూర్తితో విధుల పట్ల అంకిత భావంతో మంచి ప్రతిభ కనబరిచి ప్రజలకు పోలీస్ వారి సేవలను అందించాలని, అదేవిధంగా పోలీస్ శాఖకు మంచి పేరు ప్రతిష్ట తీసుకురావాలని సిపి ఉద్బోధించారు. రానున్న రోజుల్లో బాగా పనిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించి ప్రభుత్వం నుంచి మరిన్ని పథకాలు అందుకోవాలని, ఇతర సిబ్బంది పథకాలు అందుకున్న వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పథకాల సాధించేందుకు కృషి చేయాలని అన్నారు. అనంతరం భువనగిరి ఏసీబీగా పనిచేస్తున్న రాహుల్ రెడ్డి అడిషనల్ ఏసీబీగా ప్రమోషన్ రావడం పట్ల ఆయనను అభినందించారు. కార్యక్రమంలో Malkajgiri D C P Padmaja, L B Nagar D C P Praveen Kumar, Bhuvanagiri D C P Akanksha Yadav, Maheshwaram D C P Sunitha Reddy, crime Aravind Babu, D C P admin Indira, S O T D C P Ramanareddy, S B I D C P one Manohar, traffic D C P two Srinivasulu, D C P cyber crime Nagalakshmi, D C P headquarters Shyam Sundar, additional D C P ఇతర ఉన్నత అధికారులు పాల్గొన్నారు.